ఆలేరు పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో బుధవారం రోజు ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, జిల్లా కలెక్టర్ హనుమంతుకే ప్రారంభించారు. ఈ సందర్భంగా బడిబాట కార్యక్రమ పోస్టర్, పాంప్లెట్ ను ఆవిష్కరించారు. ఆ తర్వాత విద్యార్థులకు అక్షరాభ్యాసాన్ని చేయించారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల నృత్యాలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా అమ్మ ఆదర్శ పాఠశాలలో నియోజకవర్గంలో ఉన్న పాఠశాలలు అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ప్రైవేట్ పాఠశాలకు దీటుగా ప్రభుత్వ పాఠశాల ఉండాలని, నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందిస్తామని తెలిపారు. బాధ్యతాయుతమైన క్రమశిక్షణతో కూడిన పౌరునిగా ఎదగడం కోసం మీకు అతి దగ్గరగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్చాలని కోరారు. అదేవిధంగా పౌష్టిహారంతో కూడిన మధ్యాహ్న భోజనం ఉంటుందని, సుశక్తులైన గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయులచే ప్రత్యేక తరగతులు ఉంటాయని తెలిపారు.
ఈ సందర్భంగా మనం మొదటగా బడిబాట కార్యక్రమం పెట్టుకున్నాం. దీనికి అందరం కలిసి ఇలా చదువుతోటి అన్ని సాధ్యమనే ఉద్దేశంతో ఎక్కడ కూడా బాల కార్మికులను ఉండొద్దు, ఎక్కడైతే మనకు బడి అందుబాటులో ఉంటుందో మన దగ్గర ఉన్నటువంటి బడిలో పంపి ప్రపంచానికి మంచి ప్రఖ్యాతిగాంచే విధంగా తయారు చేయడం కోసం, నాణ్యతమైన విద్య అందించడం కోసం ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుని ఏదైతే మొన్న ఎలక్షన్ కోడ్ ఉన్నా కానీ ఈ ఆలయ నియోజకవర్గంలో మూడు వందల పద్నాలుగు స్కూళ్లకు గాను అమ్మ ఆదర్శ పాఠశాలగా రెండు వందల నలభై తొమ్మిది పాఠశాలలకు సుమారు పదకొండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు మంజూరు చేసి పనులు స్టార్ట్ ప్రారంభించక ముందుకే రెండు లక్షల రెండు కోట్ల రెండు లక్షల నగదు అందించి ఏ ఒక్క విద్యార్థిని విద్యార్థి సమాధం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఆలయ నియోజకవర్గంలో ఎవరైతే టెన్ బై టెన్ వస్తారో వాళ్ళందరికీ ప్రభుత్వం నుంచి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఆలయంలో ప్రతి స్కూల్ కు, ఆలయం నియోజకవర్గంలో ప్రతి స్కూల్ ను ఒక మోడల్ స్కూల్ గా తయారు చేయడానికి నుంచి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఆలయంలో ప్రతి స్కూల్ కు, ఆలయం నియోజకవర్గంలో ప్రతి స్కూల్ ను ఒక మోడల్ స్కూల్ గా తయారు చేయడానికి అవసరమైతే నా ప్రత్యేక నిధుల నుంచి కూడా చేసి వాళ్ళని చేద్దామని చెప్పి తెలియజేస్తూ మొన్న వచ్చినటువంటి మీటింగ్ లో కూడా ఈ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.